Vedantam పరిచయం పరిభాష. ఆత్మ అభిన్న నిమిత్త ఉపాదాన కారణం ఈ జగత్తుకి. నిమిత్త కారణం అంటే ఉదాహరణకి ఒక కుండను తీసుకుంటే ఆ కుండ తయారు చేయడానికి మట్టి కావాలి, కుమ్మరి కావాలి. కుమ్మరి తన యొక్క ప్రజ్ఞా పాఠవాలతోటి కుండను తయారు చేస్తాడు. ఈ కుండను తయారు చేసేటటువంటి సృష్టికర్తని నిమిత్త కారణం అంటాం. కుండకి కావలసినటువంటి ముడి సరుకుని ఉపాదాన కారణం అంటాం. అయితే ఈ జగత్తుకి నిమిత్త కారణం ఎవరు, ఉపాదాన కారణం ఎవరు అంటే నిమిత్త కారణము ఉపాదాన కారణము ఆ పరమాత్మే అంటుంది Vedantam. యథోర్ణనాభిసృజతే గృహ్ణతే చ. సాలెపురుగు తనలోంచి దారం తీసుకుని గూడు కట్టుకుంటుంది. అలా సాలెపురుగు నిమిత్త కారణము ఉపాదాన కారణం తానే రెండూ అయింది. మనకు అత్యంత సమీపంగా తెలిసిన ఇంకొక ఉదాహరణ ఉంది. అది మనం సృష్టించే స్వప్న ప్రపంచం. స్వప్న ప్రపంచం మన్నించే వచ్చింది. ముడిసరుకు మనమే, ఆలోచన మనమే. అలాగే ముడిసరుకు పరమాత్మే, ఆలోచన పరమాత్మదే. సృష్టికి ముందు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అవయవాలు లేవన్నాం అంటే మనస్సు కూడా లేనట్టేగా. మరి ఆలోచన ఎలా చేశాడు? మాయాశక్తి ద్వారా చేశాడు. మనస్సు ఎలాగైతే వాసనల శక్తితో సృష్టిస్తుందో ఈ స్వప్నాన్ని, అలాగే పరమాత్మ మాయాశక్తితో, మాయాశక్తి సహాయంతో సృష్టినంతా చేశాడు. మాయాశక్తి బ్రహ్మకు భిన్నంగా లేదు. అది బ్రహ్మకు ఒక అంశం మాత్రమే. ఒక నాట్యాచార్యుడు వస్తుంటే అదిగో నాట్యాచార్యుడు, ఆయన నాట్యశక్తి కలిసి వస్తున్నాయి అంటామా? అనం. ఆయనలో ఆ నాట్యశక్తి అవ్యక్తంగా ఉంటుంది. అలాగే మాయాశక్తి బ్రహ్మలో దాగి ఉంది. పరమాత్మ సృష్టి చేస్తానని సంకల్పించాడు. ప్రతి ఉపనిషత్తులోనూ సృష్టి గురించి వస్తుంది. బ్రహ్మ కారణం, జగత్ కార్యం అని చూపించడానికి సృష్టి ప్రక్రియ వస్తుంది. కానీ సృష్టి గురించిన వివరం మాత్రం అన్నింట్లోనూ ఒకేలాగా ఉండదు. ఇది ఇక్కడ మనకి బ్రహ్మ అభిన్న నిమిత్త ఉపాదాన కారణం అని చెప్పడానికి ఒక చక్కటి ఉదాహరణ సాలెపురుగు మన స్వప్నం.